2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎంతసేపా? ఎందుకు తను ఎవరు?
తను నా ఫ్రెండ్. రీసెంట్గా వాళ్ళ అక్కకు మ్యారేజ్ అయింది. చిన్న వర్క్ ఉండి నా దగ్గరకు వచ్చింది. మాట్లాడుకునేసరికి లేట్ అయిపోయింది.
ఏం లేదండి, మొన్న మా అక్క పెళ్ళిలో కాట్, మ్యాట్రిస్, బీర్వా, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ ఇచ్చాం. కానీ ఇప్పుడు Sofa కూడా కావాలని ఇబ్బంది పెడుతున్నారు.
అవునా, అంతకుముందు ఎక్కడ తీసుకున్నారు? అక్కడ తీసివ్వచ్చు కదా.
లాస్ట్ టైం తీసుకున్న దగ్గర కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మా దగ్గర ఏమో బడ్జెట్ 20,000 మాత్రమే ఉంది. అందుకని తక్కువలో చూద్దామని చూస్తున్నాం.
నువ్వే ఏదైనా కొంచెం మంచి హోల్సేల్ షాప్కి తీసుకెళ్ళొచ్చు కదా, క్వాలిటీ కూడా బాగుండాలి.
సరే పదండి వెళ్దాం. సరే, ఇక్కడ ఉన్న సోఫాలో ఏది నచ్చింది మీకు?
ఇది బాగా నచ్చింది.
ఓకేనా?
ఓకే. ఇది 20,000కి ఇస్తారా వాళ్ళు?
20,000కి అడుగుదాం. హాయ్ అండి, మాకు ఈ Sofa సెట్ నచ్చింది. ఎంత పడుతుంది ప్రైస్?
ఇది మనకి 16,000 పడుతుంది.
16,000?
16,000?
ఒక్క నిమిషం అండి, ఆలోచించుకుని చెప్తాం.
4,000 మిగిలే, ఒక టీపై తీసుకుందామా?
ఇదే 16,000 సోఫాకి 2,000 వర్తబుల్ టీపై మీకు ఫ్రీ.
టీపై ఫ్రీగా ఇచ్చి డెలివరీ ఛార్జెస్ కవర్ చేస్తారేమో కదా.
ఏ మీకు తెలీదా, గుంటూరు సిటీలో వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తున్నారు. ఎలాంటి ఛార్జెస్ లాంటివి ఉండవు. అవునండి, నిజమే. మన గుంటూరులోని శాఖ ఫర్నిచర్ వాళ్ళు 3+1+1 Sofa వచ్చేసరికి 16,000 రూపీస్కి ఇస్తూ అలాగే టీపాయ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి. ఎంటైర్ గుంటూరులో వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తున్నారు. రీల్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో రీల్ అయితే సేవ్ చేసుకుని ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much అండి.